Welcome to Aparna Real Estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ సెవెంటీ ఎయిట్ నూట డెబ్బై ఎనిమిది గజాలు డూప్లెక్స్ హౌస్. ఈ ఇల్లు ఆల్రెడీ సోల్డ్ అవుట్ అండి. అట్ the same time ఈ ఇల్లు కూడా అవైలబిలిటీ ఉంది. సో టూ హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. దీంట్లో చక్కగా forty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో, ఒక మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు. One seventy eight square yards duplex houses. నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తే, పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. పార్కింగ్ చూడండి, చాలా పెద్ద కార్ పార్కింగ్, సెడాన్ వెహికల్ వచ్చేస్తుంది. ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump, చాలా పెద్దదైన వాటర్ సంపు. ఫ్రంట్ ఏరియాలో ఈ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది చూడండి. ఇవి tiles, latest trend tiles. Main door వచ్చేటప్పటికి hundred percent teak wood, original teak wood door, main door. So ఇక్కడ ఒక నార్త్ డోర్ ఇచ్చారు. ఇది కిచెన్లో కిచెన్లోకి ఎంటర్ అవుతుందండి. డోర్ కార్వింగ్ కూడా చేసి పెట్టేశారు. లోపల మొత్తం వెట్టిఫైడ్ టైల్స్. ఇల్లు వండర్ఫుల్గా వచ్చిందండి, సూపర్గా వచ్చింది ఇల్లు. U P V C windows and this is the T V area. ఇక్కడ కూడా టీవీ ఏరియా పెట్టుకోవచ్చండి. And this is area is dining dining area ఈ ఏరియా. సో ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకునే ప్రొవిజన్ ఇచ్చారు. కిచెన్ చూడండి, చాలా విశాలమైన కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ వదిలేశారు కింద. ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత పెద్దదైన గ్రానైట్ స్టవ్. అండ్ ఇక్కడ ఫోటో ఫ్రేమ్స్ పెట్టుకోవడానికి చూడండి, చాలా విశాలంగా వచ్చింది కదా ఇల్లు. ట్వెల్వ్ బై ట్వెల్వ్, పన్నెండు బై పన్నెండు కాట్స్ వేసుకునేంత ఒక బెడ్రూమ్, కింద ఒక బెడ్రూమ్ ఇచ్చారు. పన్నెండు బై పన్నెండు, ట్వెల్వ్ బై ట్వెల్వ్ కాట్స్ వచ్చేస్తాయి. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. అండ్ ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారంటే పెయింటింగ్స్ అవి ఉన్నాయి. నేను పైన చూపిస్తాను వాష్రూమ్ స్పేస్. అలానే సేమ్ బెడ్రూమ్లో వాష్రూమ్ స్పేస్ ఉంటుంది. సో పైకి వెళ్తున్నాను first floor. One seventy eight square yards అండి. వండర్ఫుల్గా వచ్చింది. సైజ్ కూడా చాలా బాగుందండి. సో మెయిన్ హాల్, ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ హాల్, చాలా విశాలమైన మెయిన్ హాల్. మళ్ళీ టూ యూపీవీసీ విండోస్, మంచి వెంటిలేషన్ ఉందండి ఇంటికి.
So this is the master bedroom. మళ్ళీ ట్వెల్వ్ బై ట్వెల్వ్ కాట్స్ వేసుకునేంత మాస్టర్ బెడ్రూమ్, చాలా పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్ అండి. ట్వెల్వ్ బై ట్వెల్వ్ కాట్స్ వస్తే మీకు లాట్స్ ఆఫ్ స్పేస్. ఇంకా సిక్స్ బై సిక్స్ వేసుకుంటే ఇంకా స్పేస్ అసలు చెప్పనవసరం లేదు, చాలా విశాలంగా వస్తుంది. Dressing area and this is the washroom. మీకు ప్రతి వాష్రూమ్లో టబ్ వేసుకోవచ్చు అండి, అంత పెద్ద వాష్రూమ్స్ ఇచ్చారు. And this is the children's bedroom. చాలా విశాలమైన చిల్డ్రన్స్ బెడ్రూమ్. దీంట్లో కూడా మీరు సిక్స్ బై నైన్ కాట్ వేసుకుంటే లాట్స్ ఆఫ్ స్పేస్. లేదు నేను సిక్స్ బై సిక్స్ వేసుకుంటానంటే కనుక ఇంకా స్పేస్, మంచి స్పేస్ ఉంటుంది. వాష్రూమ్ ఎగ్జాక్ట్లీ ఈశాన్యముల ఈశాన్యముల పూజా రూమ్ వచ్చింది. ఇద్దరు సఫిషియెంట్గా కూర్చొని పూజ చేసుకునేంత పూజ room. So this is the balcony area. So ఈ ఏరియా బాల్కనీ సూపర్గా వచ్చిందండి. మంచి మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు. దీని ప్రైస్ వచ్చేటప్పుడు కోటి ఎనభై లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. మీరు నాకు కాల్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ ఇల్లు ఎక్కడ ఉంది ఏంటి అని. Thank you అండి, thank you very much. నా నెంబర్ వచ్చేటప్పటికి nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phanisekhara Sharma. Thank you అండి, thank you.